హాయ్ అండి, జై శ్రీరామ్. సిలిండర్ మనము బుక్ చేసినాక ఎంత గలీజ్గా వస్తుంది కదండి, అంత చూడ్డానికి అంత అసహ్యం అనిపిస్తుంటుంది. అది తీసుకెళ్ళి మనం చక్కగా వంట రూమ్లో పెట్టుకుంటాం. అంతా ఎక్కడెక్కడో తిరిగేసి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ కూడా. మనం ఇంత గలీజ్ ఉంటేనే, కాళ్ళ మ్యాట్ గలీజ్గా ఉంటేనే ఉంచుకోము, కడుక్కుంటాము. అలాంటిది ఇది రెండు నెలలు ఉంటుంది ఇంచుమించు మన ఇంట్లో స్టవ్ దగ్గర. అలాంటిది అట్లనే తీసుకెళ్ళి పెట్టుకుంటాము. అలా కాకుండా ఇలా కడుక్కున్నాం అనుకోండి, కొంచెం శ్రమ అనుకోకుండా ఇప్పుడు మనము సిలిండర్ అయిపోయినాక మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటాం కదా, స్టవ్ దగ్గర పెట్టేటప్పుడు ఎంత గలీజ్ ఉంటుంది అట్లనే. అలా కాకుండా కొంచెం శ్రమ అనుకోకుండా ఇంత సర్ఫ్ వేసుకొని ఇలా తెల్లగా కడుక్కొని పెట్టుకున్నాం అనుకోండి, అసలు మనకు ఇంత కూడా గలీజ్గా అనిపించదు. చూసేటప్పుడల్లా కూడా హాయిగా అనిపిస్తుంది. ఇంత ఎవరిదంతా నెగిటివ్ ఎనర్జీ అని కూడా లేకుండా ఉంటుందండి. ఈ డస్ట్ అంతా రెండు నెలలు మూడు నెలలు మన ఇంట్లోనే పెట్టుకోవాలి. అట్లా కాకుండా నీట్గా ఉంచుకోవచ్చండి. మన మనదే కదా, మన ఇంట్లోనే ఉంటుంది కదా, ఎవరిదో సిలిండర్ అని కాదు కదా, మన ఇంట్లో ఉన్నదంటే మనదే ఉంటుంది. అలా నీట్గా కడుక్కొని కడుక్కుంటే ఎంత తెల్లగా అయింది చూడండి. ఎంత గలీజ్గా వస్తాయి సిలిండర్లు, మనం కూడా పెట్టుకుంటాం ఇట్లా. అలా కాకుండా నీట్గా కడుక్కొని పెట్టుకుంటే ఎంతో మంచిగా ఉంటుందండి. చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది, మనకు కూడా మం ఇంట్లో కూడా బాగుంటుంది. అయ్యో ఇలా మ్యాట్ మీద తీసుకెళ్ళి టైల్స్ ఖరాబ్ కాకుండా ఇదిగోండి ఇలా ఇలా పెట్టుకోవాలి. నేనైతే క్లా ఏం లేదు, మేము కబోర్డ్స్ లేవండి దీనికి. మేము కిరాయి ఇంట్లో ఉంటున్నాము, ఇప్పుడు ఇల్లు కడుతున్నాము. కబోర్డ్స్ లేకుంటే ఇలా పెట్టుకోవాలి. దాని కింద ఇదిగోండి ఇలా పేపర్ వేసుకొని ఏదన్నా జంగు పట్టకుండా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుందండి కనపడడానికి కూడా. చూడండి, ఇదిగో చూడండి, ఇది ఎల్లిపాయ ఎలా ఉంది చూడండి, ఎలా వచ్చింది. ఈగ సినిమాలో నాని పాడతాడు కదా. ఇదిగోండి, రెండు గుండెలు ఒకే దగ్గర ఉన్నట్టు, ఒక గుండె లోపల ఒకటి గుండె ఉన్నట్టుంది ఎల్లిపాయ. నీ గుండె గూటిలో నా గుండె హాయిగా అన్నట్టుగా పా పాడింది కదా, అలా ఉందండి ఇది. నాకు అది దాన్ని చూడంగానే అలానే అనిపించింది. ఎంత బాగుంది. ఇలాంటివి అప్పుడప్పుడు కనిపిస్తాయండి విచిత్రంగా. ఇలా కెమెరాలో బంధించినాం అనుకోండి ఎప్పటికీ గుర్తుంటుంది. చాలా బాగుందండి ఇదైతే. ఒక గుండెలో ఒక గుండె ఉంది అలా అన్నట్టుగా నాకు నచ్చింది, అందుకోసమే నేను వీడియోలో పెట్టాను ఇది. ఇదండి ఇప్పుడు మనకు శాలువలు ఉంటాయి కదా, శాల్వాలు ఇలా మెత్తలు మెత్త గౌషన్లు పిండకున్నప్పుడు, లేకపోతే కాదండి దేనికన్నా అందంగా కనపడాలంటే మెత్త ఎప్పుడన్నా ఇలా శాల్వాలు ఉంటాయి కదా, మనము వీటికి ఇట్లా పెట్టుకోవచ్చండి. మళ్ళీ ఈజీగా వెళ్ళిపోతుంది. అందంగా కనపడడానికి ఓ టైంలో అలా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా పెట్టడం ఈజీ పెట్టడం. ఇది మెత్త గౌషను ఇలా ఖరాబ్ అయినా ఏదైనా కానీ ఇది నిన్న చేసింది నేను. కానీ ఇది ఇట్లా మనము ఇవి బ్లౌజులు కూడా కుట్టించుకోవచ్చండి. ఇవి మ్యాచింగ్ షేడింగ్ లాగా ఉంటాయి, మనకు శారీకి సెట్ అయితే కుట్టించుకోవచ్చండి. కానీ లుక్ పరంగా కూడా బాగుంటుందండి ఇట్లా మెత్తలకు పెట్టుకుంటే. ఇవి ఈజీగా మళ్ళీ తీసేయచ్చండి ఎంబడే. ఏదన్నా ఇట్లా ఫంక్షన్లు అయినప్పుడు కూడా ఇట్లా మెత్తగౌషన్ లేకున్నా ఇలా పెట్టుకొని శాల్వాలు వేస్ట్నే ఉంటాయండి, అవి ఏవి చేయలేం దాన్ని. ఇక ఇదిగోండి ఇలా చిన్నపిల్లలు ఉంటే లంగాలు కూడా కుట్టొచ్చు వీటిని, మెత్తలకు కూడా పెట్టుకోవచ్చండి అప్పుడప్పుడు. చూడండి ఎంత ఈజీగా ఉన్నది ఇదైతే. మళ్ళీ అది ఎంబడే తీసేసుకోవచ్చు మనం, ఇది కుట్టే అవసరం లేదు. లుక్ పరంగా కూడా బాగా కనిపిస్తుంది, కుట్టేదే లేదండి, మెత్త కూర్చొని కుట్టినట్టే కనిపిస్తుంది. రెండు మనము గాజులు ఉంటాయి కదా మెటల్వి, రెండు మెటల్ గాజులు తీసుకొని ఏవైనా పర్లేదు, ఖాళీ డెకరేషన్ కోసం అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఖాళీ మనకు ఇట్లా మనం మెటల్ గాజులు కిందకి వెళ్ళి పెట్టి పైకి వెళ్ళి రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవచ్చండి. ఉంటుంది, ఊడిపోదు, మనం ఎంత ఎత్తేసినా కానీ ఉంటుంది. అప్పుడప్పుడు డెకరేషన్ కోసం పెట్టుకోవడానికి కోసం అని చెప్తున్నాను నేను, చాలా బాగుంటుంది. ఇదిగోండి మెత్త గోషన్ కుట్టినట్టే ఉంటుంది, లుక్ పరంగా బాగుంటుంది, ఊడిపోదు అది. మళ్ళీ ఎంబడే తీసేసుకోవచ్చు. బాగుంది కదా. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.